మీ ఎలాంటి వ్యాపార ప్రకటనలకైనా వెంటనే మా ఛానల్ సంప్రదించండి.
వాగర్థావివ సంపృక్తౌ వాగర్థ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురు శుక్రశనిభ్యశ్చ రాహవే కేతవే నమః. శృంగేరి జగద్గురు పీఠాధిపతులకి, కంచి పీఠాధిపతులకి నమస్కారములు తెలియజేసుకుంటూ కార్యక్రమాన్ని ప్రారంభిద్దాం. సంపూర్ణ చంద్రగ్రహణం సెప్టెంబర్ ఏడవ తారీఖు రోజున ఏర్పడబోతుంది. ఈ సంవత్సరంలో మనకు భారతదేశంలో కనిపించే సుదీర్ఘమైనటువంటి చంద్రగ్రహణం దాదాపు మూడు గంటల పది నిమిషాల పాటు ఏర్పడుతున్నటువంటి ఈ గ్రహణ ప్రభావము నిజంగానే మన దేశం మీద ప్రభావం చూపుతుందా, లేదా మనుష్యుల మీద ప్రభావం చూపుతుందా? అసలు ఈ గ్రహణం గురించి ఎప్పుడు గ్రహణాలు ఏర్పడినప్పుడల్లా ఎందుకు ఇంత చర్చ జరుగుతుంది? వాస్తవానికి విజ్ఞానానికి ఏంటి సంబంధం, శాస్త్రానికి విజ్ఞానానికి ఏంటి సంబంధం అనే ప్రశ్న చాలామందిలో ఉదయిస్తుంది. అయితే ఈ గ్రహణ సంబంధించినటువంటి వివరాలు తెలుసుకుందాం. మొట్టమొదలుగా ఈ గ్రహణం ఈ నెల అనగా సెప్టెంబర్ ఏడవ తారీఖు రోజున రాత్రి తొమ్మిది గంటల యాభై ఏడు నిమిషాలకు ప్రారంభమై పదకొండు గంటల ఇరవై ఏడు నిమిషాలకి ముగుస్తుంది. పాత గణిత పంచాంగాల ప్రకారము శతభిష నక్షత్రం నాలుగో పాదం మరియు పూర్వభాద్ర నక్షత్రం ఒకటో పాదంలో ఏర్పడుతున్నటువంటి ఈ గ్రహణం దృక్ సిద్ధాంతం ప్రకారం పూర్వాభాద్ర నక్షత్రం ఒకటో పాదంలో ఈ యొక్క గ్రహణం ఏర్పడుతుంది. ఏవైనా మనకు రెండు కూడా ఆమోదయోగ్యమే కాబట్టి రెండు సిద్ధాంతాల ప్రకారం చూసుకున్నా శతభిష పూర్వభాద్ర నక్షత్రాలలో ఈ గ్రహణం ఏర్పడుతుంది. కాబట్టి శతభిష నక్షత్రానికి ముందైనటువంటి ధనిష్టా నక్షత్రము, పూర్వభాద్ర తదుపరి నక్షత్రం ఉత్తరాభాద్ర నక్షత్రం వెరసి ఈ యొక్క గ్రహణ ప్రభావం ఏ ఏ రాశుల మీద ఉంది అని చూసినప్పుడు ఈ శతభిష పూర్వభాద్ర నక్షత్రంలో గ్రహణం ఏర్పడుతుంది కాబట్టి ఈ గ్రహణానికి అనుజన్మ తారలైనటువంటి ఆరుద్ర, పునర్వసు, విశాఖ, స్వాతి ఈ నక్షత్రాల్లో వెరసి ధనిష్ట, శతభిషం, పూర్వభాద్ర, ఉత్తరాభాద్ర, ఆరుద్ర, పునర్వసు, స్వాతి, విశాఖ నక్షత్రాలలో జన్మించినటువంటి వారికి ఈ గ్రహణ దోష ప్రభావం అనేటువంటిది ఉంటుంది. ఈ నక్షత్రాల్లో జన్మించినటువంటి వారు గ్రహణాన్ని చూడకపోవడమే చాలా మేలు అని చెప్పవచ్చు. ఇక మనం విషయానికి వచ్చినట్లయితే ఈ యొక్క గ్రహణం ఏ ఏ రాశుల మీద ప్రభావాన్ని చూపుతుంది? ఉన్నవే పన్నెండు రాశులు. ఇందులో శుభ ఫలితాలు, మధ్యమ ఫలితాలు, అశుభ ఫలితాలు అని మనకు చెప్పబడి ఉన్నాయి. అయితే గ్రహణం ఏర్పడుతున్నటువంటి కుంభరాశిని బేస్ చేసుకొని ఈ యొక్క కుంభరాశికి సంబంధించి ఏ ఏ రాశి వారికి కుంభరాశి ఏదవుతుంది అనేటువంటి విషయాన్ని మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ముఖ్యంగా మేష వృషభ రాశికి, అలాగే కన్యా రాశికి, ధనుస్సు రాశిలో జన్మించినటువంటి వారికి శుభ ఫలితాలు, ఉత్తమ ఫలితాలని మనకు చెప్పబడి ఉంది. ఇక మిథున రాశి, తులారాశి, మకర రాశి, సింహరాశిలో జన్మించినటువంటి వారికి మధ్యమమైనటువంటి ఫలితాలు అనేటువంటివి కలుగుతాయి. అధమంగా చెప్పబడినటువంటిది కర్కాటక రాశి, వృశ్చిక రాశి, కుంభరాశి, మీన రాశిలో జన్మించినటువంటి వారికి అశుభ ఫలితాలను చెప్పబడుతున్నాయి. అంటే శుభం అంటే ఏంటి, అశుభం అంటే ఏంటి అంటే వీటి గురించి మనం కూలంకషంగా క్లుప్తంగా మనం ముందు ముందు తెలుసుకుందాం. అయితే చాలామంది మెదడులో ఉన్నటువంటి ఆలోచన ఏంటంటే, ఈ యొక్క గ్రహణానికి మానవులకి ఏంటి సంబంధం అండి? ఇది ప్రకృతిలో జరుగుతుంది కదా, ప్రకృతిలో ఏర్పడేటువంటి వాటికి ప్రకృతి పరంగానే చూడాలి కానీ మానవులకు ఎందుకు మనం ఆపాదించడం? ఇది నిజంగా అసలు శాస్త్రీయబద్ధంగా అంగీకరిస్తుందా అని అంటే, మనకు ఖగోళ శాస్త్రం అనేటువంటిది ఉందండి. ఖగోళ శాస్త్ర విజ్ఞానం అంటే ఆస్ట్రానమీ వేరు, ఆస్ట్రాలజీ వేరు. ఆస్ట్రానమీ అనేటువంటిది ఖగోళానికి సంబంధించింది. కాబట్టి ప్రతి సంవత్సరం ఈ యొక్క విశ్వంలో మనకే కాదు గ్రహణం, అనేక భూమి లాంటి గ్రహాలు అనేకంగా ఉన్నాయి. వా అక్కడ కూడా గ్రహణాలు ఏర్పడుతూ ఉంటుంటాయి. అయితే మన ఈ భూమండలంలో ప్రధానంగా బేస్ చేసుకున్నట్లయితే అంతరిక్షంలో ప్రతి సంవత్సరం గ్రహణాలు ఉంటాయి, ఉల్కాపాతాలు ఉంటాయి, అంటే కామెట్స్, ఇవన్నీ కూడా ఏర్పడుతుంటాయి. వీటి ఏర్పడినప్పుడు వీటికంటూ ఒక ప్రత్యేకత ఉంటుంది. ఈ తదనంతరం కొన్ని విపత్తులు అనేటువంటివి సంభవిస్తాయి అని మనకు చెప్పబడి ఉంది శాస్త్ర ప్రకారం. గమనించుకున్నట్లయితే అనేకమైనటువంటి ప్రకృతి విపత్తులు, ప్రకృతి విపత్తులు అంటే ఈ భూకంపాలు, సునామీలు, అలజడులు, రాజకీయ పరంగా అనిశ్చితి, యుద్ధ వాతావరణము, సామూహికమైనటువంటి మరణాలు, ఇవన్నీ ప్రకృతి విపత్తులుగా మనకు చెప్పబడి ఉన్నాయి. గత యాభై సంవత్సరాలు, వందల సంవత్సరాలు అవసరం లేదండి, యాభై సంవత్సరాల లోపల ఏర్పడినటువంటి అనేకమైనటువంటి ప్రకృతి విపత్తులకి ముందు వెనుక ఖచ్చితంగా ఈ గ్రహణాలు ఏర్పడి ఉన్నాయి. కాబట్టే ఈ గ్రహణాలని మనం అంత ప్రాముఖ్యంగా చర్చించుకోవాల్సినటువంటి పరిస్థితి. ఎవరు అవునన్నా కాదన్నా మనకు శాస్త్ర విజ్ఞానం మనకు ఇదే తెలియచేస్తుంది. కురుక్షేత్ర యుద్ధంలో గనక చూసుకున్నట్లయితే స్పష్టముగా వ్యాస భగవాన్ల వారు రచించారు. కురుక్షేత్ర యుద్ధానికి సంబంధించి ఒకే నెలలో రెండు గ్రహణాలు ఏర్పడినటువంటి కారణం చేత ఈ యొక్క సంబంధించినటువంటి ప్రకృతి వినాశనము జరిగినది అని చెప్పి, వాస్తవంగా అప్పుడు అదే జరిగింది. మొన్నటికి మొన్న ఎందుకండి మన రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం ఫాల్గుణ మాసంలో పౌర్ణమి రోజున చంద్రగ్రహణం, అమావాస్య రోజున సూర్యగ్రహణం, తదనంతరం షడ్గ్రహ కూటమి, శని మార్పు, ఇవన్నీ సంభవించాయి. దాని తదనంతరం ఎన్ని విపత్తులు జరిగాయి ఒక్కసారి ఆలోచన చేయండి.
మన భారతదేశంలో కనబడకపోయినప్పటికీ కూడా దీని తదనంతరం సామూహిక మరణాలు జరుగుతాయని చెప్పడం, అదేవిధంగా ఏరోప్లేన్లు క్లాష్ అవ్వడం, ఇవన్నీ జరిగాయి కదా. అలాగే పెహల్గాం దాడి కూడా జరిగింది కదా. ఇప్పటికిప్పుడు ఈ భాద్రపద మాసంలో సెప్టెంబర్ ఏడున సంపూర్ణ చంద్రగ్రహణం, అలాగే ఇరవై ఒకటో తారీఖు రోజున పాక్షిక చూడామణి నామక సూర్యగ్రహణం అనేటువంటిది ఏర్పడబోతుంది. కాకపోతే మన భారతదేశంలో ఈ గ్రహణం ఇరవై ఒకటో తారీఖు రోజున ఏర్పడే గ్రహణం మనకు కనిపించదు. అలాగే ఈ యొక్క సూర్యగ్రహణం అనేటువంటిది న్యూజిలాండ్, ఆస్ట్రేలియా, అంటార్కిటికా ఖండము, ఫిజీ వంటి దేశాలలో మాత్రమే పాక్షికంగా మనకు దృగ్గోచరం అవుతుంది. కాబట్టి ఆయా దేశాల్లో జన్మించినటువంటి వారికి ఆ గ్రహణ ప్రభావం ఉంటుంది. కానీ ఎటొచ్చి ఒకే నెల అనగా భాద్రపద మాసంలో చంద్రగ్రహణం, సూర్యగ్రహణం ఏర్పడుతున్నటువంటి ఈ కారణం చేత ప్రధానంగా ప్రకృతి విపత్తులు తప్పవు. ప్రకృతి అంటే కేవలం చెట్లు, చేమలు, పర్వతాలు, నదులు, అడవులు కాదండి. ప్రకృతిలో మనము ఒక భాగమే. జీవజాలము అని అంటాం కదా, నేచర్లో జీవజాలం, మనం నేచర్లో జీవిస్తున్నాం కాబట్టి మనకు కూడా ఇది ఆపాదించబడుతుంది. అందుకని మీరు గమనించుకోండి, ఒకటో తారీఖు రోజున మధ్యరాత్రి, సెప్టెంబర్ ఒకటో తారీఖు రోజున మధ్యరాత్రి ఆఫ్ఘనిస్తాన్లో భూకంపం ఏర్పడింది. దాదాపు పదిహేను వందల మంది అని అఫీషియల్గా, అన్అఫీషియల్గా మనకు ఎంతమంది పెరుగుతారో మనకు తెలియదు. అలాగే సూడాన్లో క్లౌడ్ బరస్ట్ అయ్యి కొండ చర్యలు విరిగిపడి ఒక గ్రామమే సంపూర్ణముగా తుడిచిపెట్టుకుపోయింది. వెయ్యి మందికి పైగా చనిపోయారు. అలాగే పాకిస్తాన్లో కూడా ఈ యొక్క జలప్రళయము సంభవించి పాకిస్తాన్ వ్యాప్తముగా సింధ్ ప్రాంతానికి సంబంధించి దగ్గరలో దాదాపు ఎనిమిది వందల మంది చనిపోయినట్టుగా వాళ్ళ యొక్క పత్రికలు ఉద్ఘాటించాయి. కాబట్టి ఇవన్నీ తరిచి చూస్తే ఈ యొక్క సెప్టెంబర్ ఏడవ తారీఖు రోజున, సెప్టెంబర్ ఇరవై ఒకటో తారీఖు రోజున ఏర్పడే సూర్యగ్రహణం మన భారతదేశంలో కనిపించదు, ఆందోళన వద్దు. ఈ ఒకే నెలలో ఏర్పడుతున్నటువంటి గ్రహణ ప్రభావం మనకు రుచి చూపించింది. తదనంతరము కూడా భవిష్యత్తులో కొన్ని ఇబ్బందికర పరిస్థితులు తలెత్తక మానవు. కొన్ని దేశాల మధ్యన యుద్ధ వాతావరణం ఏర్పడకపోదు. అలాగే ప్రకృతి విపత్తులు అనేటువంటివి జరుగుతాయి. వీటి గురించి మనం భయపడాల్సినటువంటి అవసరం లేదు. ఎందుకంటే ఇది సంబంధించినటువంటిది ఎక్కడో కదా, మనకెందుకులే, మన మన దేశానికి లేదులే అని చెప్పి ఆలోచించుకోకండి. ఈ యొక్క గ్రహణ ప్రభావం ప్రపంచవ్యాప్తంగా ఉంటుంది. అయితే మన శాస్త్రీయము జ్యోతిష్య శాస్త్ర ప్రకారము ఈ గ్రహణం ఏర్పడుతున్నటువంటి రాశిని బేస్ చేసుకుని చెప్పినటువంటి కొన్ని రాశుల్లో జన్మించినటువంటి వారు కొన్ని ఇబ్బందికర పరిస్థితులు భవిష్యత్తులో తలెత్తుతాయి. ఏమవుతుందండి? ప్రాణమేం పోదండి, ఏమీ కాదు. ఉత్తమ ఫలితాల్లో అని చెప్పినటువంటి మేష, వృషభ, కన్య, ధనుసు రాశిలో జన్మించినటువంటి వారికి వాళ్ళు చేస్తున్నటువంటి పనులలో మంచి అనేటువంటిది ఇంకొద్దిగా ఎక్కువగా జరుగుతుంది.
మధ్యమ ఫలితాలు చెప్పబడినటువంటి మిథున, సింహ, తుల, మకర రాశిలో జన్మించినటువంటి వారికి అటు ఇటుగా కాస్త కొద్దిగా ఇబ్బందికర పరిస్థితులు అనేటువంటివి తలెత్తుతాయి. అంటే ప్రతి పనులలో ఎక్కువగా ఆటంకాలు అనేటువంటివి జరుగుతాయి. అధమ ఫలితాలు, అశుభ ఫలితాలు చెప్పబడినటువంటి కర్కాటక, వృశ్చిక, కుంభ, మీన రాశుల్లో జన్మించినటువంటి వారు కొన్ని ఇబ్బందికర పరిస్థితులు వాస్తవ జీవితంలో ఎదుర్కోక తప్పదు. ఏమవుతుంది? ప్రతి దాంట్లో కూడా వెనకడుగు, అనుకున్నవన్నీ దగ్గర దాకా వచ్చి వెనక్కి వెళ్ళిపోవడం, కీర్తి ప్రతిష్టలకి భంగం కలగడం, ఆరోగ్య భంగం కలగడం, అలాగే ధనాన్ని నష్టపోవడం, ఇలాంటి అనేకమైనటువంటి ముఖ్యంగా మానసికంగా ఆందోళన కలిగించే విధంగా కొన్ని ఇబ్బందికర పరిస్థితులు తలెత్తుతాయి. అంతేకాకుండా ఏలిన నాటి శని ప్రభావము కూడా ఉన్నటువంటి ఈ యొక్క కుంభ, మీన, మేషరాశికి, అలాగే ఈ సంబంధించిన శని వక్రీకరించున్నాడు కాబట్టి ప్రస్తుతం వృశ్చిక రాశికి, కర్కాటక రాశికి, మకర, కుంభ, మీన రాశిలో జన్మించినటువంటి వారికి, ఈ సంబంధించినటువంటి మిథున రాశికి, ఈ వృషభ రాశికి సంబంధించి కొంత అష్టమ శని దోష ప్రభావం, శని మారాడు కాబట్టి, అంటే వక్రీకరించున్నాడు కాబట్టి గత రెండున్నర సంవత్సరాలుగా ఇబ్బంది పెడుతున్నటువంటి కర్కాటక, వృశ్చిక, మకర, కుంభ, మీన రాశులు, వృషభ రాశిలో జన్మించినటువంటి వారికి అయితే ఇబ్బందులు ఉన్నాయో అవి కొంతకాలం కంటిన్యూ అవుతాయి. కాబట్టి ఈ చెప్పినటువంటి రాశుల్లో జన్మించినటువంటి వారు తగు పరిహారాలు చేసుకోవాలి. పరిహారాలు చేసుకోవడం వల్ల ఏం జరుగుతుంది అని అంటే సాధారణంగా వాళ్ళ జీవితంలో వచ్చే కష్టాల యొక్క ప్రభావము తగ్గుతుంది, నష్టాలు తగ్గుతాయి. కాకపోతే వెయ్యి రూపాయల్లో ఉదాహరణకి వెయ్యి రూపాయల్లో నష్టపోయేది ఏ రెండు వందలకు వరకు తగ్గుతుంది, నష్టపో రెండు వందలే నష్టపోతారు. దైవానుగ్రహం వల్ల పరిహారాలు చేసుకోవడం వల్ల చాలా మటుకు సేఫ్ సైడ్లో ఉంటారు అని చెప్పవచ్చు. అయితే ఎటువంటి పరిహారాలు చేసుకోవాలి? ఏ సమస్యకైనా రెండు రకాల పరిష్కారాలు ఉంటాయి. కాబట్టి ఈ సంబంధించినటువంటి గ్రహణ దోషానికి గురయ్యేటువంటి మిథున, కర్కాటక, సింహ, తుల, వృశ్చిక, మకర, కుంభ, మీన రాశిలో జన్మించినటువంటి వారికి మన పీఠం ఆధ్వర్యంలో ఎనిమిదవ తారీఖు రోజున సాయంత్రం ఐదు గంటలకి ఈ యొక్క గ్రహణ దోష నివారణ పూజలు హోమాలలో భాగంగా చంద్రుడికి, రాహుకి, శనికి జపతర్పణ హో జప హోమాదులు, అలాగే శ్రీ సూక్తము, దుర్గా సూక్తము, రుద్ర సూక్త పారాయణము జరిపించడం జరుగుతుంది. ఈ సంబంధించినటువంటి వాటికి హోమాది కార్యక్రమాలు కూడా జరిపించడం జరుగుతుంది. అవకాశం ఉన్న వాళ్ళు ఈ ఎనిమిదవ తారీఖు రోజున మధ్యాహ్నం మూడు గంటల లోపల ఈ కార్యక్రమంలో నమోదు చేసుకోవచ్చు మీ గోత్రనామాదులు. ఇక ఈ కార్యక్రమంలో నమోదు చేసుకున్నటువంటి వారికి శక్తిపాతము చేసినటువంటి కరుంగలి మాల కూడా విశేషంగా అందివ్వడం జరుగుతుంది. ఎందుకంటే గ్రహణ ప్రభావంలో శక్తిపాతము చేయడం అనేటువంటి కరుంగలి అనేటువంటిది చాలా ప్రభావవంతమైనటువంటి ఫలితాలు ఇస్తుంది.
అయితే ఇక్కడ ప్రధానంగా మానవ పరిహారాలు అన్నప్పుడు మీకు మీరుగా చేసుకోగలిగేటువంటి పరిహారాలు అనేటువంటి తెలియచేయడం జరుగుతుంది. అయితే మీ పీఠంలో ఎనిమిదో తారీఖు రోజున ఎందుకు జరుగుతుంది, ఏడవ తారీఖు రోజునే కదా చేయాల్సింది అని అంటే, ఏడవ తారీఖు రోజున ఏర్పడుతున్నటువంటి గ్రహణ సమయంలో మీకు మీరుగా ఇంట్లో ఇష్టదేవతా స్తోత్ర పారాయణం చేసుకోవాలి. అంటే ఈ ఏదైనా గురువుగారు ఇచ్చిన మంత్రం కానీ, మీకు ఇష్టదేవత మంత్రం కానీ, సహస్రనామాలు కానీ పారాయణం చేసుకోవాలి. అయితే గ్రహణం ఏర్పడుతున్నటువంటి నక్షత్రము పూర్వాభాద్ర నక్షత్రం ఎనిమిదో తారీఖు రాత్రి పది గంటల వరకు ఉన్నటువంటి కారణం చేత ఎనిమిదో తారీఖు మధ్యాహ్నం అనగా సాయంత్రం ఐదు గంటలకి ఈ కార్యక్రమాన్ని ప్రారంభిస్తున్నాం. ఇక ఏం చెయ్యాలి అని మీకు మీరుగా ఏం చెయ్యాలంటే, రాత్రి తొమ్మిది గంటల యాభై నిమిషాలకి ఏర్పడుతుంది కాబట్టి తొమ్మిది గంటల యాభై నిమిషాలకి పట్టు స్నానం ఆచరించి, అలాగే ఈ తొమ్మిది గంటల యాభై ఏడు నిమిషాల నుంచి పదకొండు గంటల ఇరవై ఏడు నిమిషాల మధ్యకాలంలో విష్ణు శివ లలిత సహస్రనామం కానీ, ఏదైనా ఇష్టదేవత స్తోత్ర పారాయణం కానీ, మంత్రము కానీ మీరు ఆ సమయంలో పఠించండి. తరం తదనంతరం తెల్లవారు లేచిన తర్వాత కాలకృత్యాదులు తీర్చుకొని ఆ యొక్క రోజున అనగా ఎనిమిదో తారీఖు రోజున మినుములు, బియ్యము, నల్ల నువ్వులు ఒక రాశిగా కిలోంబావు కిలోంబావు, నల్ల నువ్వులు ఒక వంద గ్రాములు తీసుకుంటే సరిపోతుంది. తరువాత ఒక శ్వేత వస్త్రం తీసుకోవాలి. తరువాత మట్టి పాత్ర లేదా ఇత్తడి పాత్ర లేదా కాంస్య పాత్ర తీసుకుని అందులో వెండి చంద్ర సూర్య సర్పబింబాలు వేసి ఆ పాత్ర మునిగేంతగా ఆజ్యం అనగా ఆవు నెయ్యి వేసి, తదనంతరం బ్రాహ్మణుని పిలిపించుకుని సంకల్పం చెప్పుకొని ఆ ఆజ్య పాత్రలో మీ ముఖాన్ని చూసి అది దాన సహితముగా మీ ఆ ధాన్యములు, వస్త్రము, ఆ యొక్క ఆజ్య పాత్ర కూడా దాన సహితంగా బ్రాహ్మడికి ఇవ్వాలి. చాలా చోట్ల బ్రాహ్మడు దానం తీసుకోవట్లేదండి, ఏం చెయ్యాలి? ఆ బియ్యము, మినుములు, కొద్దిగా నల్ల నువ్వులు అవి వస్త్రముతో సహిగా దక్షిణతో సహితముగా స్వయం పాక దానము బ్రాహ్మణుడికి చేసిన తర్వాత ఆ ఆజ్యమనగా ఆవునేతున్నటువంటి పాత్ర ఏదైతే ఉంటో ఆ పాత్రలో ఒత్తివేసి, అనగా ముఖం చూసిన తర్వాత ఆ పాత్రలో ఒత్తివేసి రావి చెట్టు దగ్గర కానీ లేదా ఈ సంబంధించినటువంటి దేవాలయంలో ధ్వజస్తంభం దగ్గర కానీ దీపారాధన చేసి వెనక్కి తిరిగి చూడకుండా ఇంటికి వచ్చేయండి. కాళ్ళు ఇంట్లోకి వెళ్ళి ఇంటికి వెళ్ళే ముందు కాళ్ళు కడుక్కొని ఇంట్లోకి వెళ్ళిపోండి, చాలు. ఈ పరిహారం చాలు. తదనంతరం దీని ప్రభావం వలన ఈ ఏదైతే దోషం ఉన్నటువంటి చెప్పినటువంటి రాశులు ఉన్నాయో అనగా మిథున, కర్కాటక, సింహ, తుల, వృశ్చిక, కుంభ, మకర, మీన రాశిలో జన్మించినటువంటి వారికి భవిష్యత్తులో వచ్చేటువంటి సమస్యలు తక్కువగా ఉంటాయి అని చెప్పవచ్చు. అవన్నీ మనం ఇప్పుడు చెప్తే అర్థం చేసుకోలేరు, కానీ ఆ సమస్యలు వచ్చి ఆ సమస్యల ప్రభావం మనల్ని ఇబ్బంది పెట్టకుండా అవి తొలగిపోయినప్పుడు అనుభవిస్తే తప్ప తెలియదు. కాబట్టి పెద్దలు, ప్రాజ్ఞులు, దైవజ్ఞులు చెప్పినటువంటి విధానము అనాదిగా వస్తున్నటువంటి ఆచార సాంప్రదాయం ఇది. కాబట్టి అవకాశం ఉన్న వాళ్ళు వీలైతే ఆచరించండి. ఇందులో కేవలం నేను మార్గదర్శకుని మాత్రమే తప్ప నేనేమీ కూడా దైవంలాగా ఈ పరిహారాలు చేసి చేయించిన తర్వాత దైవంలాగా తుడిచిపెట్టడం అనేటువంటిది కలియుగంలో జరగదు. కేవలం నేను మీకు మార్గదర్శకుని. నన్ను గనక నమ్మినట్లయితే నా పీఠం ఆధ్వర్యంలో జరిగేటువంటి కార్యక్రమంలో ఎనిమిదో తారీఖు రోజున జరిగేటువంటి కార్యక్రమంలో మీ గోత్రనామాలు నమోదు చేసుకోవచ్చు. మళ్ళొకసారి మిథున, కర్కాటక, సింహ, తుల, వృశ్చిక, మకర, కుంభ, మీన రాశిలో జన్మించిన వారు ఈ యొక్క కార్యక్రమంలో నమోదు చేసుకోవడం ద్వారా ఎనిమిదో తారీఖు రోజున నమోదు చేసుకోవడం ద్వారా వాళ్ళకి గ్రహణ శాంతి జరుగుతుంది, సమస్యల నుంచి బయటపడతారు. ఈ కార్యక్రమంలో నమోదు చేసుకున్నటువంటి వాళ్ళకి శక్తిపాతము చేసినటువంటి కరుంగలి మాల కూడా ఇవ్వడం జరుగుతుందని చెప్పవచ్చు. సర్వం శ్రీ ఉమామహేశ్వర పరబ్రహ్మార్పణమస్తు.